శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి. అయోధ్యలో రామ మందిరం విగ్రహ ప్రతిష్ట సందర్భంగా సుండుపల్లెలో అన్నదానం, వస్త్రదానం. అయోధ్యలో రామ మందిరం ప్రారంభం సందర్భంగా సుండుపల్లెలో వస్త్రదానం, అన్నదాన వంటి బృహత్తర కార్యక్రమాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మల్లు శివారెడ్డి, మల్లు చంద్రమ్మతో పాటు కుటుంబ సభ్యులు, కుమారులు డాక్టర్ మల్లు చెన్నారెడ్డి, డాక్టర్ వెంకటసుబ్బారెడ్డి, మల్లు సత్యనారాయణ రెడ్డి, కూతురు శివరంజనిరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. మండల కేంద్రానికి సమీపంలోని బైరాగుట్ట శ్రీ ఆంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా వెయ్యి మందికి పైగా వస్త్రదానం, అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల కల బాలరాముని ప్రాణప్రతిష్ఠతో నెరవేరిందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ శుభదినాన స్వామివారిని పూజించి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం తమ పూర్వజన్మ సుకృతం అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వీర మల్లయ్య నాయుడు, తిరుమలరెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఎవరైనా ఆడవాళ్ళు పంపించండి ముందు. జై శ్రీరామ్.
అవడంతో మేము వేసిన పునాది పైకి దౌర్జన్యంగా వస్తున్నారని, వీరికి అధికారులు వత్తాసు పలుకుతున్నారు. నాకు న్యాయం జరగకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని, అందుకు పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ తహసీల్దార్దేనని బోరున విలపించారు.
మూడు ఇరవై రెండు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మన భారతదేశంలో, భారతదేశమే కాక ప్రపంచమంతా కూడా ఈ సునిధి ఈ సుదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే బాలరాముడిని ఈరోజు మోడీ, యోగి, మోహన్ భగవత్, అశోక్ సింఘాలు, మన ప్రముఖులు ఎల్కే అద్వానీ, మనోహర్ జోషి ఇటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు అయోధ్యలో బాలరాముడిని ప్రతిష్ఠ చేశారు. మొత్తం భారతదేశం అంతా కూడా మ, ప్రతి ఒక్క ఊర్లో నే- ప్రతి ఒక్క రాముని గుడిలో కూడా ఈరోజు దే- దేవునికి అభిషేకాలు చేసి ఆ, సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనము మనం గర్వించదగ్గము. ప్రతి ఒక్క అంటే హిందూ మన సెక్యులర్ కంట్రీ మన దేశంలో ఇప్పుడు ఇది ఈ దినాన్ని మన హిందువులే కాకుండా ముస్లిమ్స్ అందరూ కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ ఈ దినం కోసము ప్రతి ఒక్కరూ అయోధ్యలో కాకుండా దేశమంతా కూడా ఆ, వెయిట్ చేసి ఉన్నారు ఈ సుదినానికి. ఈ దినం కోసము మనము ఇప్పుడు ఈ దిన ఈ ఈ- ఈ దినంలో ఇక్కడంతా మనం వీక్షించినందుకు మనమంతా భాగ్యులము. శ్రీరాముడు బాలరాముడిని ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఇక మా మామగారు చెప్పినట్లు ఈ దేశం ఇంకా సుదినముగా ఆ, ఉం- ఉంటుంది, సుభిక్షముగా ఉంటుంది. ఉమ్, తర్వాత ఇది ఈ కార్యక్రమాన్ని ఆ, మా బావమరిది అంటే మామగారి పెద్ద కొడుకు జ- మల్లు చెన్నారెడ్డి, ఆ తర్వాత మల్లు సుబ్బారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, వీళ్ళంతా కూడా వారి కూతురు శివరంజని, వీళ్ళంతా మామగారు వీళ్ళ పేర్లు జరపాలని ఆశించి ఈ దినము శ్రీరామనామం కనుక్కున్నారు. కానీ ఈ దినము ఈరోజు అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఈ దినము అందరికీ కూడా మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ, బ- అన్నద అన్నదానం చేస్తూ వస్త్రధారణ లే- లేడీస్ అందరి- అందరికీ కూడా చీరలు పంపిణీ చేయటం జరుగుతుంది. ఇది మనమంతా గ- గర్వించదగ్గ విషయము. ఆ, బయట రాత్రికి ఈరోజు భ- భజన ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. ఉమ్, ఆ, దీని అందరూ కూడా దీన్ని ఆ, వీక్షించి ఆ, జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
Yeah.